Hi అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ నల్ల శనగలతోటి తాలింపు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా శనగలని రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకునేటప్పుడు కొద్దిగా పసుపు వేసి నానబెడితే మంచి రంగు వస్తాయి. నానిన శనగలని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న శనగలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కుక్కర్లోకి పెట్టుకోవడానికి వీలుగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు శనగలు ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ శనగలు ఉడికిన తర్వాత మరొకసారి వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకుని కుక్కర్లోకి ఈ గిన్నె పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక ఆరు లేదంటే ఏడు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. అప్పుడు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను శనగపప్పు, ఆవాలు వేయకుండా ఓన్లీ మినపప్పు, జీలకర్ర మాత్రమే వేశాను. మీరు కావాలనుకుంటే శనగపప్పు, ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ తాలింపులో. ఇప్పుడు వార్చుకున్న శనగలను కూడా వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటే కమ్మగా బాగుంటాయి. ఈ విధంగా ఒకటి లేదంటే రెండు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకుంటే కొద్దిగా నీరు ఏమైనా ఉంటే పోయి బాగా ఫ్రై అవుతాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే senagalatalimpu రెడీ అయింది. చాలా రుచిగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్గా తినేటప్పుడు ఈ శనగలలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, వేయించిన పల్లీలు, కొద్దిగా నిమ్మరసం వేసి కలుపుకుని తింటే చాట్లాగా చాలా రుచిగా ఉంటుంది. దేవునికి ప్రసాదంగా అయినా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you.